మౌలిక వసతులు సరిగ్గా లేక, రోడ్డు సదుపాయం లేక ఓ పసికందు గర్భంలోనే ప్రాణాలు కోల్పోయింది. అత్యంత విషాదకరమైన ఈ ఘటన ఆసిఫాబాద్ జిల్లా పెంచికలపేట మండలం మేరేగూడ గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన మహిళకు పురిటి నొప్పులు రావడంతో అంబులెన్స్ కు ఫోన్ చేశారు. అంబులెన్స్ వచ్చేందుకు 3 కిలోమీటర్ల వరకు సరైన రోడ్డు మార్గం లేదు. దీంతో చేసేదేమీ లేక ఆమెను ఎడ్ల బండిపై తీసుకొచ్చారు కుటుంబ సభ్యులు. మట్టి రోడ్డు కావడంతో 3 కిలోమీటర్ల దూరానికి గంటకు పైగా సమయం పట్టింది. కాగజ్ నగర్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రి చేరుకునేటప్పటికీ ఆలస్యమైంది. దీంతో గర్భంలోనే శిశువు చనిపోయిందని వైద్యులు చెప్పడంతో కుటుంబ సభ్యులు రోదన మిన్నంటుతుంది.
మా భార్య ప్రెగ్నెంట్ ఉండే, మూడో కాన్పు. మాకు వెహికల్ ఎడ్ల బండితో తెచ్చే వరకు మా పాప కడుపులో చనిపోయింది. అక్కడ నుంచి ఎడ్ల బండితో పెంచికలపేట పట్టుకొని వచ్చి మళ్ళీ అక్కడ నుంచి అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్లో ఇక్కడ వచ్చే వరకు పాప చనిపోయింది, కడుపులో చనిపోయింది. మా హస్బెండ్ కొద్దిగా మంచిగా లేదు, సీరియస్గా ఉన్నది. ఇప్పుడు పాప చనిపోయింది. చిన్న ఆపరేషన్ చేసిండు, బ్లడ్ ఎక్కుతుంది ఇప్పుడు.
మౌలిక వసతులు సరిగ్గా లేక, రోడ్డు సదుపాయం లేక ఓ పసికందు గర్భంలోనే ప్రాణాలు కోల్పోయింది. అత్యంత విషాదకరమైన ఈ ఘటన ఆసిఫాబాద్ జిల్లా పెంచికలపేట మండలం మేరేగూడ గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన మహిళకు పురిటి నొప్పులు రావడంతో అంబులెన్స్ కు ఫోన్ చేశారు. అంబులెన్స్ వచ్చేందుకు 3 కిలోమీటర్ల వరకు సరైన రోడ్డు మార్గం లేదు. దీంతో చేసేదేమీ లేక ఆమెను ఎడ్ల బండిపై తీసుకొచ్చారు కుటుంబ సభ్యులు. మట్టి రోడ్డు కావడంతో 3 కిలోమీటర్ల మేర దూరానికి గంటకు పైగా సమయం పట్టింది. కాగజ్ నగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి చేరేటప్పటికీ ఆలస్యమైంది. దీంతో గర్భంలోనే శిశువు చనిపోయింది. వైద్యులు చెప్పడంతో కుటుంబ సభ్యులు రోదన మిన్నంటుతుంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సౌజన్య, వర్షాకాలం వచ్చిందంటే చాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీ గుడాల గర్భిణీ స్త్రీలకైతే గర్భశోకం మాత్రం మిగులుతుంది. గుడాలకు సరైన రోడ్డు మార్గం లేకపోవడం, కిలోమీటర్ మేర నడుచుకుంటూ లేదా ఎడ్ల బండి పైన నిండు గర్భిణులను తీసుకురావడంతో సరైన సమయంలో సరైన వైద్యం అందక కళ్ళు తెరవక ముందే ఇటు చిన్న నవజాత శిశువులు అయితే ప్రాణాలను అయితే వదులుతున్నారు. ఈ నెల 9వ తారీఖున ఆసిఫాబాద్ జిల్లా బండగూడకు చెందిన ధర్ముబాయ్ అనే గర్భిణీ స్త్రీకి పురిటి రావడంతో 108కు ఫోన్ చేసినా సరైన రోడ్డు మార్గం లేక కాలినడకన 2 కిలోమీటర్లు నడుచుకుంటూ రాగా అంబులెన్స్ లో ప్రసవం చేయగా నవజాత శిశువు మరణించిన ఘటన మనకు తెలిసింది. అయితే ఈ ఘటన మరవక ముందే ఆసిఫాబాద్ జిల్లాలోని పెంచికలపేట మండలంలోని మేరగూడ గ్రామానికి చెందిన దుర్గం పంచపుల అనే నిన్ను గర్భిణికి పురిటి నొప్పులు రావడంతో అయితే కుటుంబ సభ్యులు అంబులెన్స్ కు ఫోన్ చేశారు. అయితే గ్రామానికి 3 కిలోమీటర్ల వరకు సరైన రోడ్డు మార్గం లేకపోవడంతో ఆమెను ఎడ్ల బండి పైన మేరగూడ నుండి ఎల్లాపూర్ వరకు రోడ్డు వరకు తీసుకువెళ్లారు. అయితే ఈ రోడ్డు మొత్తం కూడా పూర్తిగా గుంతలమయం కావడం, బురదతోటి నిండు ఉండడంతో అయితే అంబులెన్స్ రాని పరిస్థితులు అయితే ఉన్నాయి. తీరా తాము ఎడ్ల బండి పైన గంటన్నర సమయము తీసుకెళ్లడానికి గంటన్నర సమయం పట్టిందనేసి ఇటు కుటుంబ సభ్యులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అక్కడి నుంచి ఆమెను అంబులెన్స్ లో కాకినాడలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తీసుకువచ్చారు. అయితే ఆలస్యం కావడంతో కడుపులోనే బిడ్డ మృతి చెందిందని వైద్యులు తెలపడంతో అయితే ఇటు కుటుంబ సభ్యుల రోదనలు అయితే మిన్నంటాయి. దాదాపుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాస గుడాల పరిస్థితులన్నీ కూడా ఇలానే ఉన్నాయి. గ్రామానికి సరైన రోడ్డు రవాణా వ్యవస్థ లేకపోవడంతో అయితే వర్షాకాలంలో అయితే గర్భిణీలకైతే ఇక్కట్లయితే తప్పడం లేదు. గతంలో కూడా ఇటువంటి ఘటనలు కూడా మనం చూసాం. దాదాపు ఎన్నికల సమయం వస్తే చాలు అన్ని పార్టీల నాయకులు తమ గ్రామాలకు రోడ్డు మార్గాలు కల్పిస్తాం, అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్తున్నారు తప్ప ఓట్లు వేసిన తర్వాత నేతలు గెలిచిన తర్వాత మాత్రం తమ గ్రామాల వైపు కూడా చూడడం లేదనేసి ఇటు ఆదివాసీ గుడాల నాయకులతో, ఆదివాసీ సంఘాల నాయకులతో పాటు గుడాల ప్రజలు కూడా ఆరోపణలు అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గతంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మాత్రం గుడాలకు ఎటువంటి మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించలేదు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా తమ గుడాలను అభివృద్ధి చేసే దిశగా చర్యలు తీసుకోవాలనేసి ఇటు గుడాల ప్రజలు కూడా కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఆదివాసీ కష్టాలు తెలిసినటువంటి సీతక్క జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు. ఇప్పటికైనా ఖచ్చితంగా గుడాలను అభివృద్ధి చేసే దిశగా చర్యలు తీసుకోవాలి. మరో గర్భిణికి గర్భశోకం రాకుండా చూడాలనేసి ఇటు ఆదివాసులు కూడా కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Soujanya.
Right, thank you Srinivas.